టిడిపి కోసం ఎన్టీఆర్ సంచలన నిర్ణయం. తెలుగుదేశం పార్టీని ఎలాగైనా ఇంప్రూవ్ చేయాలని మరి జూనియర్ ఎన్టీఆర్ అనుకున్నారు. అందుకే జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కోసం మరి ఎంతగానో ముందుకు రావాలని అనుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తే అంతకంటే కావాల్సింది ఇంకేముంది? కాబట్టి తెలుగుదేశం పార్టీ మంచి సక్సెస్ని సాధించాలని అయితే అనుకుంటున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు తాజాగా తెలుగుదేశం పార్టీ కోసం జూనియర్ ఎన్టీఆర్ ఓ సంచలన నిర్ణయం తీసుకున్నారట. జనసేన టీడీపీ కలిసి ప్రచారం చేసేటువంటి భారీ బహిరంగ సభకి తాను కూడా హాజరు కావాలనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. తెలుగుదేశం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ కోసం టీడీపీతో పొత్తు పెట్టుకున్న సంగతి తెలిసిందే. మరి వాళ్ళు తొంభై నాలుగు సీట్లంటే మనం ఇరవై నాలుగు సీట్లంటూ జనసేన తీసుకున్నారు. ఈ నేపథ్యంలో జనసేన తెలుగుదేశం పార్టీ ఒకరికొకరు అన్నట్టుగా ఉంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయాలు మాత్రం ఎంతగానో సంచలనంగా మారుతోంది. అయితే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కూడా తెలుగుదేశం పార్టీకి మరి స్పందించి మరి ఖచ్చితంగా మంచి విజయాన్ని అయితే సాధించాలనుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయాలు మాత్రం సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మరి ఒక పక్క తెలుగుదేశం పార్టీ జనసేనకు మరి సపోర్ట్గా ఉంటే జూనియర్ ఎన్టీఆర్ కూడా ఈసారి వాళ్ళతో కలిసి రాబోతున్నారట. అందుకే ఈ సంచలన నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే సమాచారం. ఏది ఏమైనా జనసేన పార్టీ తెలుగుదేశం కలిసి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో విజయం సాధిస్తుందని మరి అందులో డౌటే లేదని స్వయంగా తాను కూడా నమ్ముతానని చెప్తున్నారు జూనియర్ ఎన్టీఆర్. అందుకు నిదర్శనంగా మరి ఎన్టీఆర్ అభిమానులు కూడా అందరూ కలిసి మరి టీడీపీ జనసేనకి సపోర్ట్ చేసేలా నేను వస్తానని ఎన్టీఆర్ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది.